Welcome to View Point. Corona తర్వాత చాలా మందికి ఆరోగ్యం మీద అవగాహన పెరిగింది. చాలా మంది తమ ఆహారంలో డ్రై ఫ్రూట్స్ ని భాగం చేసుకుంటున్నారు. ముఖ్యంగా బాదం పప్పును తినడం బాగా పెరిగింది. నీటిలో నానబెట్టి ఉదయాన్నే తొక్క తీసి బాదం పప్పును చాలా మంది తింటున్నారు. దీంతో బాదం పప్పును సూపర్ ఫుడ్ అంటున్నారు. బాదం పప్పులో ఆరోగ్యకరమైన మోనోసాచురేటెడ్ కొవ్వులు, ఫైబర్, ప్రోటీన్, విటమిన్ ఇ వంటి విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. శీతాకాలంలో బాదం తినడం వల్ల శరీరానికి వెచ్చదనం, శక్తి లభిస్తుంది. అందుకే శీతాకాలంలో చాలా మంది బాదం పప్పును తినడానికి ఇష్టపడుతున్నారు. బాదం పప్పుతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు వాటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే బాదం తినడం వారికి హానికరం. బాదంను ఎవరు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీలో రాళ్ల సమస్యలు ఉన్నవారు బాదం పప్పును తక్కువగా లేదా వైద్యుడిని సంప్రదించిన తర్వాత మాత్రమే తినాలి. బాదం పప్పులో ఆక్సలేట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మూత్రపిండాల్లో కాల్షియంలో కలిసి రాళ్లను ఏర్పడతాయి. ఇప్పటికే మూత్రపిండ సంబంధిత సమస్యలతో బాధపడుతుంటే అధిక ఆక్సలేట్ ఆహారాలకు దూరంగా ఉండాలి. బాదం మాత్రమే కాదు, కిడ్నీలో రాళ్లు ఉన్న రోగులు కూడా జీడిపప్పు, పాలకూర, దుంపలు వంటి ఆహారాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అధిక రక్తపోటుతో బాధపడే వారు కూడా బాదం తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బాదం ఎక్కువ తీసుకోవడం వల్ల వారికి హానికరం కావచ్చు. బాదంలోని మెగ్నీషియం, ఆరోగ్యకరమైన కొవ్వులు గుండెకు మేలు చేస్తాయి. కానీ బాదంలో గణనీయమైన మొత్తంలో పొటాషియం ఉంటుంది. పొటాషియం రక్తపోటు మందులతో సంకర్షణ చెందుతుంది. మందుల సమతుల్యతను దెబ్బతీస్తుంది. అంతేకాకుండా వేయించిన లేదా ప్యాక్ చేసిన బాదంలో అధిక మొత్తంలో సోడియం ఉంటుంది. అధిక రక్తపోటుతో బాధపడే వారికి ఇవి అంత మంచిది కావు. జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉన్నవారు కూడా బాదం పప్పు ఎక్కువగా తినకుండా ఉండాలి. బాదం పప్పు ఎక్కువ తినడం వల్ల వారి సమస్యలు పెరుగుతాయి. బాదంలోని ఫైబర్, టానిన్లు తొక్క ఐబిఎస్, గ్యాస్ట్రోసిస్, అజీర్తి, మలబద్ధకం సమస్యలతో బాధపడే వారికి మంచివి కావు. సున్నితమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవారికి చిన్న మొత్తంలో బాదం పప్పు కూడా హాని చేస్తుంది. వీళ్ళు బాదం పప్పు తినే వాళ్ళ సమస్యలు తీవ్రతరం కావచ్చని నిపుణులు అంటున్నారు.